హాయ్, నమస్తే. నేను మీ Nandini. Welcome back to Nandini Ramesh world. ఈరోజు మనం Andhra traditional dish super tasty creamy వంకాయ పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పచ్చడి చాలామంది ఫేవరెట్, ఎందుకంటే వంకాయ ఫ్లేవర్ని పెరుగు సాఫ్ట్నెస్ పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తాయి. మరి రెసిపీని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ లీటర్ పెరుగు వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ కవ్వంతో బాగా చిలుక్కోవాలి. ఇలా కలుపుకున్న పెరుగుని పక్కన పెట్టేసి ఒక ప్లేట్ తీసుకొని హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడినంతగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే లైట్గా కొంచెం వాటర్ యాడ్ చేసి ఇదంతా పేస్ట్ కింద కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ కోసం ప్రిపేర్ చేసి పెట్టుకొని 3 వంకాయలను తీసుకొని రౌండ్గా ఉప్పు నీటిలో కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న వంకాయలకి ఈ మ్యాగ్నెట్ మొత్తం పట్టించాలి. ఇవన్నీ మొత్తం ఇలాగ అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ ఇలా మనం 2 సైడ్స్ రోస్ట్ చేసుకుంటూ ఉండాలి. మనకు వంకాయ పెరుగు పచ్చడి డైజెషన్కి సూపర్. పెరుగులో ఉన్న ప్రోబయోటిక్స్, వంకాయలో ఉన్న ఫైబర్ గట్ హెల్త్ ఇంప్రూవ్ చేస్తాయి. స్టమక్ కూలింగ్గా ఉంటుంది. ఇది బాడీ హీట్ని తగ్గిస్తుంది, ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. వెయిట్ మేనేజ్మెంట్కి ఇది హెల్ప్ చేస్తుంది. స్కిన్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఫ్రై చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని సెకండ్ బేస్ కూడా ఇలాగే వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిని ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పీసెస్ అన్నిటిని ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న పెరుగులో వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో వేయడానికి పోపు కోసం ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొంచెం జీడిపప్పు కూడా వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పొట్టు తీసిన వెల్లుల్లి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను వెల్లుల్లి పొట్టు తీసి పక్కన పెట్టి మర్చిపోయాను, మీరు అలా చేయకండి. ఇందులో వేసుకుంటే మరింత టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మనం బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, పోపు అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పెరుగులో వేసేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన వంకాయ పెరుగు పచ్చడి రైస్, రసం, అల్లం పచ్చడితో సూపర్గా ఉంటుంది. సమ్మర్లో అయితే పెర్ఫెక్ట్ కూలింగ్ డిష్ ఇది. ఇదంతా ఇలా మిక్స్ చేసుకొని చివరిలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకెంతో టేస్టీ అయిన వంకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వంకాయ పెరుగు పచ్చడి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నది కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి.